యజ్ఞాయ
యజ్ఞపతయే
దైవే స్వస్తిరస్తు నః.
యజ్ఞపతయే దైవేం స్వస్తిరస్తు నః. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీరుషా పురుషః సహస్రవ్యమ ఉతా భూతాని త్రిపాదస్యామృతం త్రిపాదోస్య.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
యావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువమా. విశ్వరూపాః పశవో వదంతి స్థానో రుద్రేషు గృహాణాభేదర్వాగస్మాన్ ఉపస్తుతైరు సాధ్యం త్రిభక్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియమ గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రవక్ష్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్తు తే.
మానవం గృహాణాం ధేనుర్వాగస్మాన్నవసస్వతైः గృహాణమంగళం దేవం త్రైలోక్యం తిమిరావహ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్తు తే.
అక్కడ అమ్మవారు. ఓం యో వాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యో వాం ఆయతనం వేద పుష్పాయాశ్చ పుష్పిణేః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతగం అసాహ క్రియా అబలా పుష్పాయాశ్చ పుష్పిణీ.
ప్రజావాన్ పశుమాన్ భవతి లోపామాయతనం వేద పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్థానో ముంచన్వాసాః క్రియా బలా పుష్పాయాశ్చ పుష్పిణీ.
Strength, uh, what about other classes? Average twenty-five to thirty. The total strength is three. So, నా ప్రత్యేకత ఏమున్నది మీ మాస్టర్ మైండ్ది? Quality education with I I T NEET foundation. So this all parents are teachers? ఎంతమంది పేరెంట్స్ ఉన్నారు? అమ్మ, మీ అందరికీ నమస్కారము. For the parent, the child is the weakness, child is the strength. Every parent, all parents, even I am a parent, yeah. Every parent, parent, the child is the weakness, child is the strength, child is the dream. ఇవి చదువుకోవాలి, ఆడుకోవాలి. చదువు ఆటనే కాదు, ఆట ఉండాలి, పాట ఉండాలి, చదువు ఉండాలి, దాంతో సహా సంస్కారం కూడా ఉండాలి. పెద్దలకి ఏ రకంగా గౌరవించాలి, చదువు ఎంత ముఖ్యమో సంస్కారం అంతే ముఖ్యము. మన బిహేవియరు, మన మాట, మన బాడీ లాంగ్వేజ్, మన పద్ధతి. చదువు అందరం అనుకుంటాం చదువు చాలా గొప్ప వాళ్ళం అవుతాం అనుకుంటే, చదువు వల్ల, కేవలం చదువు వల్ల గొప్ప వాళ్ళం కాము. దాంతో సంస్కారం ఉండాలి, కల్చర్ ఉండాలి, బిహేవియర్ ఉండాలి, లాంగ్వేజ్ ఉండాలి, చక్కటి లాంగ్వేజ్ ఉండాలి, ప్రజెంటేషన్ చక్కగా ఉండాలి, చక్కటి బాడీ లాంగ్వేజ్ ఉండాలి. ఇవన్నీ కలుపుకుంటేనే సంస్కారవంతులం అవుతాము, దాంతో సహా విద్యావంతులం అవుతాము. విద్యావంతులం సంస్కారవంతులం అవుతే జీవితంలో విజయవంతులం అవుతాము. అర్థమైందా? సో మీరందరూ కూడా బాగా చదువులో కూడా ప్రావీణ్యత ఉండాలి. ఆటనే కానీ, పాటనే కానీ, డ్యాన్సే కానీ, నృత్యమే కానీ, అన్నిట్లో కూడా అన్ని కళలు, అన్నిట్లో కూడా మనం నైపుణ్యాన్ని సాధించాలి, ఎదగాలి. కేవలం ఒకటే చదువుతా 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 అని మమ్మీ డాడీ చెప్పినా చదువు ఒకటే కాదు, నాకు ఇది కూడా కావాలని అడగాలి. ఏం చూస్తున్నారా? శుభాశీస్సులు, శుభాభినందనలు మేనేజ్మెంట్ కు, పిల్లలకందరికీ శుభాశీస్సులు. Wish you all the best in life. You should grow up, be successful and be an asset to the society. సమాజంలో మనకనేది ప్రత్యేకత ఉండాలి. మనము సమాజంలో బాధ్యతతోటి ఎదగాలి. సమాజానికి తిరిగి మన మన వంతు మనం చెల్లించాలి. ఆ దిశగా మనం బతకాలి. ఆ ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ నేను సెలవు తీసుకున్నాను. All the best, నమస్కారం.